నందు సహోదరి సహోదరులారా, ప్రభుయేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త 7వ అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 3వ వచనం. ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే సహోదరులు. పాఠం పేరేంటి? సహోదరులు, లేకపోతే సహోదరి సహోదరులు. సహోదరి సహోదరులు. ఈ సహోదరి సహోదరులు చాలా పవర్ఫుల్ మెసేజ్. బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? సహోదరి సహోదరుల మధ్య, ఈ సహోదరి సహోదరుల మధ్య బైబిల్ ఏం చెబుతుంది? ఎవరి సహోదరులు అంటే రెండు విధాలుగా బైబిల్ చెబుతుంది. బైబిల్ అనేది ప్రతి ఒక్కటి రెండుగా కనపడుతుంది, రెండు విధాలుగా చెబుతుంది, రెండు విధాలుగా మాట్లాడుతుంది. ఆత్మ శరీరం, ఆత్మ సంబంధమైనది, శరీర సంబంధం, ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనది. ఇలా ప్రతి ఒక్కటి కూడా బైబుల్ అనేది రెండు చెబుతుంది. సహోదరి సహోదరులు అని అంటే ఈ విషయం మీద బైబుల్ ఏం చెబుతుంది అని అంటే, ఒకటి ఆత్మ సంబంధమైనది, రెండు శరీర సంబంధమైనది. ఇప్పుడు ప్రార్థన మొదలయ్యిందే, నిద్ర మొదలయ్యింది. ప్రార్థన అనుకుంటున్నావా, మాట్లాడుతున్నావా, వెంటనే పట్టుకుంటాడు సాతాను.
యాకోబు గారికి ఎంతమంది పిల్లలు? 12 మంది. ఈ 12 మందిలో ఎవరిని టార్గెట్ చేయాలో అపవాదికి అర్థం కాల, చెప్పలా, ఎవరు మాట్లాడుకోవట్లా. ఎంత అయ్యారు, అంత అయ్యారు, అంత అయ్యారు, ఎవరు చెప్పట్లా, దేవుడు చెప్పట్లా, మనుషులు యాకోబు గారు చెప్పట్లా. ఎవరిని టార్గెట్ చేయాలి? ఎవరినన్నా వాళ్ళు నోరు తెరిచి మాట్లాడితేనే గాడికి అర్థమయ్యేది, నోరు తెరిచి చెబితేనే గాడికి అర్థమయ్యేది. కానీ ఎవరూ చెప్పట్లా. అప్పుడు యాకోబు గారు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిలో నుంచి వస్తారని ఒక సందర్భంలో యూదాలో నుంచి వస్తారు, యూదా గోత్రపు సింహం అయ్యి ఆయన యూదా గోత్రపు సింహం వస్తారు అన్నప్పుడు అప్పుడు అపవాది అమ్మ యూదాలో నుంచి వస్తారా? అప్పుడు ఏమైంది? యూదాకు పెళ్ళి అయిపోయింది. అమ్మ ఎట్ట పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయేసరికి ఎవరిని టార్గెట్ చేసింది? వాళ్ళ పిల్లలని. వాళ్ళలో నుంచి అసలు రాకూడదు, యూదాల నుంచి వస్తారేమోనని రాకూడదని ప్రయత్నం చేసిండు. అయినా కానీ వాడి వల్ల అంటే ఇప్పుడు ఎలా పట్టుకుంటాడు అపవాది అని అంటే మాట ద్వారా. జీవ మరణములు దేని వశంలో ఉన్నాయంటే నాలుక వశంలో. మాట్లాడే మాటను బట్టి జీవితం ఉంటుంది, మాట్లాడే మాటను బట్టే ఏదైనా ఉంటుంది. మాట్లాడే మాటనే ఆయుధంగా తీసుకుంటాడు అపవాది, మాట్లాడే మాటనే మనిషి ఆయుధంగా తీసుకుంటాడు. మనిషి భయంకరంగా విధంగా మనిషి ఆలోచన ఎలా మారిపోయింది అని అంటే, ఒక మాట ఏదన్నా ఒక మాట మాట్లాడితే వెంటనే అపవాది ఏం చేస్తారంటే, అంగో చూసావా ఎలా మాట్లాడిందో చూసావా, ఎలా మాట్లాడిందో చూసావా, వీళ్ళు దేవుని పని చేస్తారంట, మళ్ళీ వీళ్ళు విశ్వాసులంట, ఇలా మాట్లాడతారా, ఇలా మాట్లాడొచ్చా అని ఆలోచన రేపుతారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇక పగ పెట్టుకుంటారు, ద్వేషాలు పెట్టుకుంటారు. ఇది అపవాది ఆలోచనని ఎరగరు. ఈ సహోదరి సహోదరుల మధ్య అనే బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అని అంటే, తల్లి గర్భం నుంచి వచ్చిన వారిని ఏమంటారు? ఒక పాప బాబు వచ్చారనుకోండి, ఏమంటారు? పాప బాబు, సహోదరి సహోదరుడు అంటారు. అదేవిధంగా రెండో విషయం ఏం చెప్తుందంటే, క్రీస్తు నందు ఎవరైతే క్రీస్తులోనికి వచ్చి బాప్తిసం పొందుతారో వారందరూ కూడా ఎవరంట? సహోదరి సహోదరు. ఇక్కడ మనం ఇప్పుడు చదవబడిన ఈ పాఠం, ఈ అంశంలోని యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనంలో నుంచి, ఆయన సహోదరులు ఆయనను చూచి నీవు చేయుచున్న క్రియలో నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదియాకు వెళ్ళుము. చూశారండి, ఏమి లేదు, 5వ వచనం, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఏముంచలేదంట? విశ్వాసం ఉంచలేదు. అన్నదమ్ముళ్ళేగా, తమ్ముళ్ళేగా, యేసుక్రీస్తు ప్రభువారే పెద్దగా. అన్న మీద పగబెట్టుకునే దౌర్భాగ్యులు అంటే వీళ్ళని అనట్లేదులేండి, వీళ్ళు శిష్యులు తర్వాత అయ్యారు. కానీ ఈ లోకంలో అన్న మీద పగబెట్టుకునే సహోదరులు ఉన్నారా? ఉంటారు. అవి ఉంటాయి కాబట్టే బైబిల్ గ్రంథాలు అయితే ఉన్నారా? మనకు బయట అంటే లోకంలో ఎక్కువ మనకు తెలియదు, కానీ బైబుల్ ఎక్కువ మనం చదువుతాం కాబట్టి, బైబుల్ ప్రకారంగా మనం చెబుతాం కాబట్టి బైబుల్ నుంచి అయితే తెలుసు. ఇప్పుడు బయట తెలియాలంటే ఎవరన్నా ఎవరి మీదన్నా ఎవరన్నా ఏదన్నా పెట్టుకుంటే మనకు అర్థమైంది. కానీ బైబుల్ గ్రంథంలో మాత్రము ఉన్నారా? అలా ఉన్నారా? అన్నదమ్ముడు పగలు ఉన్నాయా? ఉన్నాయి. కయ్యోను హేబెలు మీద పెట్టుకుంది ఏంటి? ఇద్దరు ఏమవుతారు? అన్నదమ్ముళ్ళే కదా. మరి వీళ్ళు శరీర సంబంధంగా పెట్టుకున్నారు, మరి ఆత్మ సంబంధంగా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు బైబుల్లో. ఎవరాళ్ళు? ఎవరు? అందుకే బైబుల్ మనం ప్రతిదినం చదవాలి. రోజుకు ఒక అధ్యాయమైనా చదువుకుంటే వెళ్తుండాలి. నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ బైబుల్ చదవాలండి. చదివితేనే మనకు అర్థమవుతుంది. ఎవరనంటే మిర్యాము ఎవరి మీద పెట్టుకుంది? మిర్యాము మోషే గారి మీద. మోషే గారు ఏమవుతారు? తమ్ముడు. అంటే ఒక్కొక్క సందర్భానికి వచ్చేసరికి ఒకసారి ఆలోచించండి. మా అక్క మా అక్కే, అక్క మా అక్కే, మా చెల్లి చెల్లి, మా తమ్ముడు, మా అన్న. ఈ సందర్భం వచ్చేసరికి ఒక్కొక్క సందర్భంలో ఏమవుతుంది? బోరు కొడుతుందా? ఇసుకొస్తుంది ఏంటి? వాస్తవం బైబుల్ గ్రంథంలో జరిగింది ఇదే, బయట జరిగేది కూడా ఇదే. జాగ్రత్తగా వినండి. ఎందుకు మిర్యాము ఎందుకు ఈ మోషే గారి మీద పెట్టుకుంది? ఎందుకు ఎదురు తిరిగింది? తమ్ముడు ఎక్కడ చనిపోతున్నానని ఎమ్మడబడి వెళ్ళిన ఆమె, కాపాడిన ఆమె ఎందుకు మోషే గారి మీద వ్యతిరేకం వచ్చింది? పెద్దవారు అయ్యేసరికి జనాన్ని నడిపిస్తుంటే ఆడే నడిపిస్తారా? ఆమె ఆలోచన ఆయన నడిపిస్తారా ఏంటి? మా వల్ల కాదా? ఎక్కడొచ్చింది వీళ్ళిద్దరు? ఒక తల్లి గర్భం నుంచి వచ్చింది వీళ్ళు. కానీ ఏం చేసింది ఆమె? మా తమ్ముడు నడిపించడం ఏంటి? నేను నడిపించలేనా? నన్ను ఇంకొకరు నడిపించలే, అహరోన్ గారు ఆయన నడిపించలేడా అని వీళ్ళ మధ్య ఏమొచ్చింది? మోషే గారి మీద తిరగబడ్డారు. ఈ రోజున కూడా అంతే.
మా అక్క అంటారు, మా తమ్ముడు అంటారు, మా అన్న అంటారు. ఏదన్నా ఒక సందర్భాలు వచ్చేసరికి, ఒక ఆపద వచ్చేసరికి, లేకపోతే ఏదన్నా అవసరం వచ్చేసరికి దేనికైనా కానీ ఏమైపోతారు? అప్పుడు దాకున్న బంధం, తల్లి గర్భంలో నుంచి వచ్చిన బంధం ఏమైపోతుంది? దూరం అయిపోతుంది, పట్టించుకోరు. అర్థమవుతుందండి? భూమి మీద బైబుల్ గ్రంథంలోనైనా, భూమి మీద ఇక్కడ ఈ లోకంలోనైనా ఎక్కడైనా కానీ ఒకటి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే బంధం అంటే వారున్నంత కాలం కూడా కలిసి ఉండే బంధం ఏది అని అంటే భార్యాభర్త బంధమే. మిగతా బంధాలు ఎన్ని బంధాలున్నా, ఏ బంధం ఉన్నా అది రక్త సంబంధమైనా, తోబుట్టు లేకపోతే సహోదరుల బంధమైనా, ఏ బంధమైనా మధ్య ఏమొస్తాయి? పగలొస్తాయి, అసూయలు వస్తాయి. కానీ భార్యాభర్త బంధం మాత్రము అది విడదీయని బంధం. భర్తకి ఏదన్నా అయిందంటే భార్య తట్టుకోలేదు, భార్యకి ఏదన్నా అయిందంటే భర్త తట్టుకోలేడు. ఇప్పుడు అక్కకి ఏదన్నా అయిందంటే తమ్ముడు ఊరుకోత్రా, తమ్ముడికి ఏదన్నా అయిందంటే అక్క వచ్చిద్దా, చెల్లికి ఏదన్నా అయిందంటే మొత్తం వస్తారా? రారు. అది ఎక్కడి నుంచి ఉందో ఏమంటారు తెలుసా? ఏమంటారో తెలుసండి? అక్క అలాగైంది అక్క, ఎలా ఉంది అక్క, తమ్ముడు ఎలా ఉంది, ఎంతవరకే ఆగిపోతాయి, అక్కడ వరకే ఆగిపోతాయి. ఇంకా అంతగా ఎవరన్నా కానీ ఒకవేళ భక్తిగా ఉండి విశ్వాసం కలిగి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండి ఎంతవరకు వెళ్తారంటే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు. ఇక అంతకు మించి ఇక ఏముండదు. చదువుండి బైబిల్ గ్రంథం, మీకు అర్థమైంది. అక్క కోసం ప్రాణం ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? తమ్ముడు కోసం ప్రాణం ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? అంతగా తెగించిన వాళ్ళు ఉన్నారా? అంతగా ప్రాణం పోయే వరకు నా భర్త, నా సర్వస్వం, నా భార్య అన్న బంధం ఉంది. కానీ బైబిల్ గ్రంథంలోనైనా ఈ లోకంలోనైనా భార్యాభర్త బంధమే విడదీయని బంధం. వాళ్ళు ఎప్పుడు విడిపోతారు అని అంటే వారి జీవితకాలం, వారి ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిన తర్వాతే తప్ప ఈ లోకంలో ఉన్నంత కాలం భర్త ఎంత దుర్మార్గుడైనా భార్య వదిలిపెట్టదు. వదిలిపెట్టిద్దా? ఆ సందర్భాలు ఎవరు కనపడతారు మనకి? నేను బయట విషయాలు చెప్పను, బైబిల్ గ్రంథంలోనే చెప్తా. ఎవరు కనపడతారు? అబీగయీలు, నాబాలు, అబీగయీలు. నాబాలు ఎలాంటి ఆయన? మోటివాడు, దుర్మార్గుడు. అయినా కానీ ఏం వదిలిపెట్టిందా? వదిలిపెట్టలా. చూశారండి. మీకాలు ఎలాంటామా? గయ్యాళి, కంప. ఆ కంపతో నాకు ఎందుకులే కానీ గయ్యాళి.
అలాంటి ఆమె తండ్రి భర్తను చంపడానికి వస్తూ ఉంటే ఏం చేసింది? కాపాడింది. ఆయన తప్పించి మంచం మీద దుప్పటి ఏమేసిందో వేసి మనిషి పడుకున్నట్టు చేసింది. చూసారా భర్తను ఎలా కాపాడిందో? మరి వీళ్ళేం చేశారు? వీళ్ళ గురించి అని కాదు కానీ బైబిల్ గ్రంథంలో ఉన్న సహోదరి సహోదరుల బంధం, దేవుడు చెబుతున్న బంధం ఏంటంటే సహోదరి సహోదరులు, నీ సహోదరుణ్ణి ద్రోహి అనొద్దు, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాం అని అన్నాడు. నీ సహోదరుడి పట్ల ప్రేమ కలిగి ఉండు అని బైబిల్ గ్రంథంలో ఉంది. ఇంత ఇదిగా ఉంది. ఈ విషయమే కొంతమంది అయితే ఏం చేస్తారనంటే, కొంతమంది అయితే సహోదరి సహోదరులు ప్రేమ కొంతమంది చూపిస్తారు, కొంతమంది మాత్రం చూపించరు. ఆ సందర్భం లూకా సువార్త ఎక్కడ కనపడుతుంది? 10వ అధ్యాయంలో కనపడుతుంది. ఎవరు కనపడతారు ఆ సందర్భంలో? ఎవరు? మార్తా, మరియా, లాజరు. వీళ్ళు ముగ్గురు ఎవరు? సహోదరుడు, సహోదరి. వీళ్ళ ముగ్గురు మధ్య తమ్ముడు చనిపోయినప్పుడు వీళ్ళు మాత్రం ఏడుస్తారు. ఆ సందర్భం కనపడుతుంది. పాత నిబంధనలో మాత్రం అంత ప్రేమ అయితే తక్కువ, కొత్త నిబంధనలో మాత్రం వీళ్ళ ప్రేమ అయితే కనపడుతుంది. ఎందుకనంటే వీళ్ళ ప్రేమ ఏ విధంగానంటే ఒక్క విషయం గమనించండి, ఎందుకు వాళ్ళకి లేదు, ఎందుకు వీళ్ళకు ఉంది అని అంటే బైబిల్ గ్రంథంలో చెబుతున్న విషయం ఏంటంటే సహోదరి ప్రేమ కలిగి ఉండాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అలా మరియా ఏం చేసిందంటే ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది కాబట్టి, ప్రభువు చెప్పిన మాటలు వింటుంది కాబట్టి సహోదరుడి పట్ల ఏమొచ్చింది? ప్రేమ వచ్చింది. మార్త ఆమె ఏం చేస్తుంది? వంట చేస్తుంది, ఆతిథ్యం ఇచ్చే విషయంలో వంట చేస్తుంది. ఆమె కూడా ఏం కలిగి ఉంది? ప్రేమ కలిగి ఉంది. అందుకనే తన తమ్ముడు చనిపోయినప్పుడు ఏం చేశారు? ఏడ్చారు. వీళ్ళు కూడా ఇక్కడ కలిగి ఉన్న విధానం ఏంటంటే వీళ్ళు క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి లేరు. తర్వాత క్రీస్తు ఈ లోకం విడిచినప్పుడు ఈ సహోదరులే శిష్యులు. అర్థమైందండి? క్రీస్తు పట్ల తర్వాత ఏముంచారు? విశ్వాసం ఉంచారు. అన్నా అంటే అర్థం ఏంటో తెలుసండి? ఈ రోజున అన్నా అంటే అన్న మీద ఏదైనా అన్న ఒక మాట అంటే పడని తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు.
అసలు అన్న అంటే అర్థం ఏంటంటే, ఆ అంటే మన భాషలో ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న, రెండు కలిసి ఉంటుంది. ఎప్పుడైనా కానీ సహోదరుడి పట్ల, ప్రతి ఒక్కరి పట్లగా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నవారు వారి పట్ల ఏం కలిగి ఉంటారంటే ప్రేమే కలిగి ఉంటారు. అందుకని సహోదరి సహోదరులు బైబిల్ గ్రంథంలో ఆత్మ సంబంధంగా ఎలా ఉండాలి? అందరూ కూడా ఎవరంట? సహోదరి సహోదరుడు. బయట కూడా తల్లి గర్భం నుంచి వచ్చిన వారు వాళ్ళు కూడా ఎలా ఉండాలి? మా అక్కకి ఆపద వచ్చింది అని అంటే అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళ బంధాలు వాళ్ళందరూ కూడా ఏమవ్వాలి? ఒకటయ్యి, ఐక్యత అయ్యి, ప్రేమ కలిగి ఉండాలి. అర్థమైందండి? ప్రతి ఒక్కటే గమనించుకోవాలి. అలాగే సహోదరి సహోదరులనంటే ఇంకా ఎవరికి వస్తారంటే ముందుగా సేవకులకు వస్తారు. సేవకుల్ని ఎవరో కూడా అయ్యగారని పిలవరు. అయ్యగారు అనేది తండ్రి దేవునికి సంబంధమైన పేరు అది. తర్వాత ఈ లోకంలో జన్మనిచ్చిన తండ్రికి సంబంధించిన పేరు అది. అయ్యాని ఎవరు పిలుస్తారు? వీళ్ళే పిలుస్తారు. ఇప్పుడు సేవకుడిని అయ్యగారు అని పిలుస్తున్నారు చూసారా? వాళ్ళు ఎవరనంటే ఒకటి దైవజనులు అంటారు, తర్వాత సేవకులు అంటారు, తర్వాత ఇంకా ఏమంటారు? సహోదరుడు సహోదరుడి అంటారు, సహోదరుడు అంటారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ సహోదరి సహోదరుల మధ్య ప్రేమ ఈ లోకంలో ఏమైపోతుంది అని అంటే చల్లారిపోతుంది. ఈ ప్రేమ అనేది ఏమైపోతుంది? చల్లారిపోతుంది. అలా చల్లారిపోతే ఏమైపోతుందో తెలుసండి? ఒక విషయం మీకు అర్థం అవడానికి చెబుతున్నాను. నాలుగు ఈ ఆవులు కలిసి ఉన్నప్పుడు సింహం వచ్చినప్పుడు ఆ నాలుగిటిని ఏం చేయగలిగిద్దా? ఎందుకని? అవి కలిసి ఉన్నాయి కాబట్టి, ఐక్యతగా ఉన్నాయి కాబట్టి. అదే ఒకటొకటే విడివిడిగా నాలుగు దిక్కులు వెళ్ళినప్పుడు ఏం చేసింది సింహం? తినేసింది. అలాగే ఇప్పుడు సింహం పేతురు గారు రాసిన పత్రికలు ఎవరు? అపవాది. ఐక్యత కలిగి ఉండి ప్రేమ కలిగి ఉంటే వాడు ఏమీ చేయలేడు. అదే మధ్య భేదాలు వచ్చి, అసూయలు వచ్చి, కక్షలు వస్తే వాడు ఏం చేస్తారో? మింగేస్తారు. ఎవరుని మింగుదునా గద్దించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. అందుకని వాడికి అవకాశం ఇవ్వకుండా సహోదరి సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉన్నప్పుడు మన జీవితాలు కూడా అద్భుతంగా ఉంటాయి, బాగుంటాయి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.